హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. టుడే వ్లాగ్ వచ్చేసి ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి కదండి, అంటే తులసమ్మకి చేస్తారు పూజ. దానికోసమని నిన్న మేము తులసమ్మ ఆ కుండీకి మొత్తం పెయింటింగ్ అవి వేశాను చూడండి. ఈరోజేమో పూజకి రెడీ చేసాము. పూజకైతే ఇలా చే ఇలా చేశారు. ఈరోజు తులసమ్మ పండగ అంట, తులసమ్మ కళ్యాణం చేస్తారు. దానికోసం మేమైతే మా ఇంటి దగ్గర ఇలా చేసుకున్నాం. తులసి చెట్టు ఉసిరి చెట్టు కలిపి పెట్టి దానికి పూజ చేస్తారు చూడండి. దానికోసం మేమైతే ఇలా పెట్టాము.
అయిపోయింది.
కథ చదివాం, కథ అయిపోయింది. అయిపోయాక కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చారు చూడండి. ఇంకా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మా కుషుకు ఒక లేసాయి.
అందరికీ క్షీరాబ్ది ద్వాదశి శుభాకాంక్షలు.
ఏందమ్మా శుభాకాంక్షలు అన్నావు? అన్నం ఏందమ్మా?
పూజ అయిపోయి వచ్చింది, హారతి ఇస్తున్నారు.
ఆహా
హారతి ఇచ్చాక పేరంటకం ఇస్తారు.
ఆహా.
వీడియో తీసి పెడదామని వీడియో పెట్టాం, ఏదో చిన్న క్లిప్ అంతే. చూడండి, నచ్చితే లైక్ చేయండి, ఓకేనా?
మాకు మా కుషుకి ఒక లేస్ వేసుకో.
చూడండి, మా ఖుషు కంటే ఒక లైక్ వేసుకోండి. ఇంకా మేమైతే మేము దిగిన పిక్స్ ఫొటోస్ దిగాము, అవి అప్లోడ్ చేసాం వీడియోలో. ఇంకా మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఉంటాను, బాయ్.